హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and next action. So me పర్సన్ ఏం యాక్షన్ తీసుకుంటున్నారు మీ విషయంలో? సో సైలెంట్గా ఉన్నా, మాట్లాడకపోయినా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నా, సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్గా ఉన్నా, కంప్లీట్లీ మాట్లాడుకుంటున్నా, సరిగా మాట్లాడుకోకపోయినా, అంటే కాంటాక్ట్లో ఉండి మాట్లాడుకోకపోవడం, లేదా completely no contact, blocked and silent. So me పర్సన్ ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, అలాగే మీ గురించి అసలు ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ గురించి అని. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, సీక్రెట్గా స్టార్ట్ పార్ట్ సిచ్యువేషన్లో ఉన్న. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు విడిగా కనిపిస్తే మిమ్మల్ని చూస్తున్నారు, మాట్లాడకపోయినా చూస్తున్నారు, మాట్లాడాలని వాళ్ళకి అనిపిస్తుంది. తక్కువ మాట్లాడటం లేదా మాట్లాడకుండా అబ్జర్వ్ చేయటం, మిమ్మల్ని గమనిస్తున్నారు. ఆఫ్లైన్ అయితే స్టేటస్ చూడటమో, మీరు మెసేజ్లు పెడితే చూడటమో, ఆన్లైన్లో ఏదో ఒక మీ ఏదో ఒక యాప్లో మీకు సంబంధించి మిమ్మల్ని చెక్ చేయడమో, అబ్జర్వ్ చేయడమో లాంటివి చూడొచ్చు. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మిమ్మల్ని సెర్చ్ చేసి, మిమ్మల్ని స్పై చేసి ఆన్లైన్లో కూడా మీ నెంబర్ చెక్ చేయడం ఇలాంటి అవకాశాలు ఉన్నాయి. వేరే నెంబర్తో చేయడమో, లేకపోతే మీ నెంబర్ చెక్ చేయడము, మెసేజెస్ చూడటము, ఇలాంటివి వాళ్ళు కూడా స్పై అనేది కనిపిస్తుంది. మాట్లాడాలని ఇంట్రెస్ట్ మీ పర్సన్కి ఉంది. సో ఇంకా మీ పర్సన్ గమనిస్తున్నారు. మీ రిలేషన్ని మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. కాకపోతే చాలా స్లోలీగా అనిపిస్తుంది, ఫాస్ట్గా కాదు, స్లోగా. సో వాళ్ళు మీకు బాగా కనెక్ట్ అయ్యారు అండ్ నిదానంగా అయినా ఈ రిలేషన్ని ఒక మోడ్లోకి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు. అంటే రిలేషన్ని కలుపుకోవాలి అనే మైండ్ సెట్తో ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు మీరు ఈ పర్సన్ని అవాయిడ్ చేస్తున్నారు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు. మీరు వస్తుంటే ఈ పర్సన్ వద్దంటున్నారు, మాట్లాడకుండా అవాయిడ్ చేస్తున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ బిహేవియర్కి మీరు అవాయిడ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. మీరు అవాయిడ్ చేస్తే గ్రాంటెడ్ ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళు కూడా కొన్నిసార్లు వాళ్ళు కూడా అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో వాళ్ళు అవాయిడ్ చేసిన ప్రస్తుతానికి ఇప్పుడు కాదు అనుకుంటున్నారు, కానీ వాళ్ళకి కంప్లీట్లీ మిమ్మల్ని దూరం పెట్టే ఇదేమీ లేదు. సో వాళ్ళు మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారో చూద్దాం. ఎందుకు అంటే దూరం పెట్టి, మీరు దూరం పెట్టినా వాళ్ళు దూరం పెట్టినా, మీరు దూరం పెడితే ఫీల్ అవుతున్నారు, లేదా వాళ్ళు దూరం పెట్టినా మళ్ళీ ఫీలే అవుతున్నారు, డిసప్పాయింట్ అవుతున్నారు, కానీ దూరం అనేది పెడుతున్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా ఇది కంప్లీట్గా అంటే పర్మనెంట్గా ఏమీ కాదు. మళ్ళీ రిలేషన్ని వర్క్ చేయాలి, రిలేషన్ని మళ్ళీ బ్యాలెన్స్లోకి తేవాలి అనే ఇంటెన్షన్ ఉంది.
సో వాళ్ళు ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అనుకొని ఉండొచ్చండి. ఒకవేళ ఇప్పుడు అవాయిడ్ చేసినా, ఇప్పుడు సరిగా మాట్లాడుకోకపోయినా, yes this is not right time, ఇది రైట్ టైం కాదు, కొంచెం టైం తీసుకోవాలి, కొంచెం గ్యాప్ తీసుకోవాలి. మీ పర్సన్ ప్రజెంట్ కొన్ని సిచ్యువేషన్ వల్ల ఉంటే కనుక కొంచెం టైం తీసుకుంటున్నారు, కొంచెం గ్యాప్ తీసుకుంటున్నారు. ఇది not temporary and permanent, ఇది not permanent, so temporary మాత్రమే. వీళ్ళు కొంచెం గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ మీతో కంప్లీట్గా విడిపోవాలని అయితే వీళ్ళ మనసులో అయితే లేదు. పర్సన్కి టెంపరీగా గ్యాప్ తీసుకుంటున్నారు కానీ పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. ఎవరైనా కానీ మీ పర్సన్ వదిలేస్తున్నారేమో అని మీకు డౌట్ వస్తే కనుక సో వాళ్ళైతే వదిలేసే ఉద్దేశంలో అయితే లేరు, మళ్ళీ కలుపుకోవడానికే ఉన్నారు. ఈ పర్సన్ ఇప్పుడు డైలమాలో ఉన్నారు. మీ రిలేషన్ని కంటిన్యూ ఇప్పుడు చెయ్యాలా లేదా, చెయ్యాలా వద్దా, ఎలా చేయాలి అంటే డైలమా అనమాట. కొన్ని డౌట్లు ఇవి ఉన్నాయి కానీ చెయ్యాలనే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది, వదులుకునే ఇంటెన్షన్ ఏం లేదండి. కానీ కోపంలో ఆవేశంలో కొంచెం అలా అనిపించవచ్చు వాళ్ళకి. ఇప్పుడు డైలమాలు ఇప్పుడైతే వద్దనుకుంటున్నారు కానీ వాళ్ళు పర్మనెంట్గా వద్దని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొన్ని వద్దనుకోపోవడానికి రీజను వాళ్ళకి డౌట్లు కానీ, అనుమానాలు కానీ, మీకు వాళ్ళ మీద అనుమానం కానీ, వాళ్ళకి మీ మీద అనుమానాలు కానీ, గొడవలు కానీ ఇవి జరుగుండొచ్చు. సో మూడో వ్యక్తుల విషయంలో మీరు గొడవలు పడుతున్నారు, మూడో వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వచ్చు, లేదా మూడో వ్యక్తుల వల్ల మీరిద్దరు గొడవ పడటం, మూడో విషయాల గురించి మీరు గొడవలు పడటం, అనుమాన పడటం, మిస్అండర్స్టాండింగ్, గొడవలు, అనుమానాలు ఇవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో వీటి వల్ల కొంచెం మిస్అండర్స్టాండింగ్, గొడవలు, అనుమానాలు వీటి వల్ల కొంచెం గ్యాప్ తీసుకొని మీ పర్సన్ కొంచెం గ్యాప్ తీసుకున్నారని మీరైనా తీసుకోవచ్చు. సో ఇప్పుడు వద్దనుకుంటున్నారు కానీ పర్మనెంట్గా వాళ్ళు వద్దు అని అనుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, సో అందుకే తెంచుకోలేకపోతున్నారు. ఇంకా ఉండాలంటే బాండింగ్ అనేది ఉంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న లవర్స్ అయినా కానీ బాండింగ్ అనేది చాలా కనెక్టెడ్ అండి. చాలా అంటే చాలా, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, కానీ కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు. బట్ రీసెంట్ అయినా చాలా ఇయర్స్ అయినా బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉంది కాబట్టి వదులుకోలేకపోతున్నారు అనమాట. అందుకే గ్యాప్ తీసుకుంటారు కానీ వదులుకోవటం మాత్రం వాళ్ళ వల్ల కాదు. రిలేషన్ని మాత్రం మళ్ళీ సక్సెస్ చేయాలని ఉంది. మళ్ళీ మీతో క్లారిటీ, వాళ్ళకి ఆల్రెడీ క్లారిటీ వచ్చింది, వాళ్ళ మనసులో ప్రేమ ఉంది. సో క్లారిటీ, ఇంకా కొంచెం క్లారిటీ కావాలి అంటే ఎప్పుడు రావాలి ఏంటి అనేది కొంచెం క్లారిటీ వస్తే వాళ్ళకి ఫ్యూచర్ యాక్షన్ కూడా మనం చూసాం కాబట్టి ఫ్యూచర్లో అండ్ నియర్ ఫ్యూచర్ are ఫ్యూచర్లో వాళ్ళకి క్లారిటీ అనేది వస్తుంది. సో క్లారిటీ అనేది ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది, మిమ్మల్ని వదులుకోలేము, సో మిమ్మల్ని వదులుకొని ప్రశాంతంగా ఉండలేను, ఇంకా ప్రేమ ఉంది, సో వదులుకోలేను, వదులుకోలేనటువంటి రిలేషన్ ఇది, చాలా బాండింగ్ స్ట్రాంగ్, వదులుకోవటం కష్టము అనే క్లారిటీ వచ్చింది వాళ్ళకి. సో ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ ఉన్నాయి. ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. కొంతమంది కమిట్మెంట్ అడుగుతున్నారు, బట్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. మీ సైడ్ నుంచి వాళ్ళ కానీ వాళ్ళ సైడ్ నుంచి కానీ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే ఏదో ఇది ఈ బంధం అనేది అంటే పెద్దవాళ్ళ చేత మాట్లాడించడాలు కూడా జరుగుతూ ఉండుండొచ్చు. సో ఇంకా ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఈ బంధము హైరోఫాంట్ అండ్ డెవిల్ ఎనర్జీ చూస్తుంటే మీరు విడిపోలేరు అండ్ కలిసి ఉన్నా కానీ ఎక్కువగా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని వదలరు, కానీ మిమ్మల్ని వాళ్ళ బిహేవియర్తో బాధ పెడుతూ ఉంటారు. ఇటువైపు మీతో ఉన్నట్టే ఉంటారు కూడా, వదిలిపెట్టరు, వెళ్తారు. కానీ గొడవలైనా సైలెంట్ అయినా మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ వస్తారు. కానీ వాళ్ళ బిహేవియర్తో సరిగా ఉండరండి. ఈ పర్సన్ మీతో ఉంటారు కానీ ఆ ఉన్న టైంలో సరిగా ఉండరు. మళ్ళీ కోల్డ్ బిహేవియర్ చేస్తారు, మళ్ళీ సైలెంట్గా ఉంటారు, మళ్ళీ కంట్రోల్ చేస్తారు, లేకపోతే మల్టీ రిలేషన్లు పెట్టుకొని మిమ్మల్ని బాధ పెడతారు. కొంతమందికి మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్, స్మోకింగ్, మ్యాన్ హ్యాండ్లింగ్ ఇలాంటివి కూడా ఉండొచ్చు. మీ పర్సన్ ఫీమేల్ అయినా కంట్రోల్ చేసే స్వభావం ఉండొచ్చు. ఈ రకంగా అంటే వీళ్ళల్లో బ్యాడ్ నేచర్ అనేది ఉంది, కొంచెం కోల్డ్ నేచర్ అనేది ఉంది, కోల్డ్ బిహేవియర్ ఉంది. కోల్డ్ బిహేవియర్ అంటే మంచిగా బాగుంటారు, సడన్గా మళ్ళీ సైలెంట్ అయిపోతారు. ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుండరు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటారు, ఈగో ఎక్కువ అండ్ కోపం వచ్చి ఏదైనా సెపరేషన్ వచ్చిందంటే అలాగే చాలా టైం కూడా అలాగే టైం తీసుకుంటారు. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని దూరం ఉంటారు. వాళ్ళ కంట్రోల్ వల్ల వాళ్ళు దూరంగా ఉండగలుగుతున్నారు, కానీ సో వాళ్ళ వల్ల మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సన్లో బ్యాడ్ నేచర్ ఏంటి అంటే ఉన్నట్టుండి సైలెంట్ అయిపోవడం, ఉన్నట్టుండి మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకోవడం, మొండి పట్టు, ఈగో యాటిట్యూడ్ ఇలాంటివి ఎక్కువ. కోల్డ్ బిహేవియర్ చేసి టోటల్గా చెప్పాలంటే వాళ్ళు సడన్గా సైలెంట్లు అయిపోయి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. కొన్ని కొన్ని చెత్త బిహేవియర్లు చేసి, వేస్ట్ బిహేవియర్లు చేసి మిమ్మల్ని బాధ పెడుతూ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళ బిహేవియర్ అనేది కొంచెం బాగోలేదు, కంట్రోలింగ్ నేచర్ ఉంది, కానీ మిమ్మల్ని వదులుకోకూడదన్న ఇంటెన్షన్ ఉంది స్ట్రాంగ్గా. ఇక్కడ భార్యాభర్తలు కాబట్టి వదులుకోలేక అలాగే ఉంటున్నారు. మీ ఇద్దరికి మధ్య ఒక ఆల్రెడీ ఒక స్ట్రాంగ్ సొసైటీలో ఒక బంధం ఉంది కాబట్టి సో వదులుకోలేకపోతున్నారు. కానీ ఉన్నా కానీ ఈ పర్సన్ కొంచెం కంట్రోలింగ్ నేచరు, వీళ్ళకున్న బిహేవియర్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు, కానీ వదలరు. ఆ థర్డ్ పార్టీ అయినా అన్మ్యారీడ్ అయినా, అన్మ్యారీడ్ అంటే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైనా కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఈ పర్సన్కి పెద్దవాళ్ళు క్యాస్ట్ అడ్డొస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా కొంతమందికి ఇంట్లో తెలిసి రిలేషన్ గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. సో ఏది ఏమైనా ఈ పర్సన్ వదలరు, కానీ వీళ్ళ బిహేవియర్ మాత్రం చాలా చాలా చేంజ్ చేసుకోవాలి. వీళ్ళ బిహేవియర్ వల్ల వాళ్ళు బాగుంటారు అండ్ వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో సఫర్ అవుతూ ఉంటారు, కానీ మిమ్మల్ని వదులుకోలేరు, మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచరు చెప్పాలంటే. అంటే వీళ్ళ బిహేవియర్ చాలా చాలా చేంజ్ చేసుకోవాలి. డెవిల్ ఎనర్జీ అనేది అసలు కరెక్టే కాదు.
అలాంటి ఒక రిలేషన్ ఉంది అంటే చాలా పెయిన్ ఉంటుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని వదలరు, కానీ వాళ్ళ బిహేవియర్ వల్ల కొంచెం బాధ పెడుతూ ఉంటారు. మీరు ఏంటి అంటే ఈ రిలేషన్లో ఉండాలి అనుకుంటే మీ పర్సన్ని డెఫినెట్లీ చేంజ్ చేసుకోవాలి. ఎంతో కొంత వాళ్ళు మారాలి అని మీరు గట్టిగా వాళ్ళతో మాట ప్రామిస్లు తీసుకోవాలి. అంటే వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. వాళ్ళ తప్పేంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ వల్ల మీరు ఎంత సఫర్ అవుతున్నారో చెప్పండి. ఎందుకంటే ఈ పర్సన్ వదలరు, డెఫినెట్లీ వదలరు, మళ్ళీ వస్తారు. కానీ వాళ్ళ నేచర్ వల్ల, వాళ్ళ సైలెంట్ వల్ల, వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు చాలా బాధపడతారు. మీరు ఉండగానే మల్టీ రిలేషన్లో మీరు ఉండగానే వేరే వాళ్ళతో మాట్లాడటం, లేదా మీరు ఉండగానే లేకపోతే ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, మౌనంగా ఉండడం, సైలెంట్గా ఉండడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడం, మిమ్మల్ని డామినేట్ చేయడం, ఒకసారి సైలెంట్ ఒకసారి మాట్లాడటం, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడము, లేకపోతే ఇలాంటి బిహేవియర్లు ఉన్నాయండి. సో కాబట్టి ఈ పర్సన్ని మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కానీ ఈ పర్సన్లో కొంచెం వేస్ట్ బిహేవియర్ ఉంది. సో అంటే మీరు భరించలేని బిహేవియర్ ఉంది ఈ పర్సన్లో. సో ఈ పర్సన్ని చేంజ్ చేసుకోవాలి, మార్చుకోండి. ఈ పర్సన్ని ఏదో ఒక రకంగా మార్చుకోవాలి. మారితేనే రిలేషన్లో కంటిన్యూ అయితే బెటర్, my suggestion, ఓకేనా? సో డెఫినెట్లీ మార్చుకోండి. పర్సన్కి ప్రేమ ఉంటే సరిపోదండి, డిసిప్లిన్ కూడా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు ఉంటే సరిపోదు, మనతో కరెక్ట్గా ఉండాలి. ఎందుకు చెప్తున్నాను అంటే వాళ్ళు చేసే బిహేవియర్ వల్ల మీ ఎనర్జీ లాస్ అవుతుంది. వాళ్ళు ఈ రకంగా ఇలా చేస్తే వాళ్ళ గురించి మీకు ఆలోచించి ఆలోచించి మైండ్ బ్లాక్ అయిపోయి వాళ్ళు ఆలోచించి మీ ఎనర్జీ మొత్తం లాస్ అయిపోతుంది. మీకు మనీ ఇష్యూస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మీరు కెరీర్లో ఎదగలేరు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక టాక్సిక్ రిలేషన్లో ఉంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు. మీరు సారీ సాల్వ్ కాదు, మీరు చాలా ఫేస్ చేస్తారు, చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు ఇలాంటి ఒక టాక్సిక్ రిలేషన్లో ఉంటే చాలా ఫేస్ చేస్తారు. కాబట్టి టాక్సిక్ రిలేషన్ నుంచి బయటకైనా రావాలి, లేదా ఈ పర్సన్ని మార్చుకోవాలి. సో మీరు కనుక ఒక టాక్సిక్ రిలేషన్, టాక్సిక్ అంటే ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో ఇవి మీ మంచి కోసమే నేను చెప్తున్నాను. మీ పర్సన్లో ఇలాంటి బిహేవియర్ టాక్సిక్ కనుక ఉంటే కనుక మీరు బయటకన్నా రాండి, లేకపోతే ఈ పర్సన్ అన్నా మార్చుకోండి, ఓకేనా? ఎందుకంటే అట్లీస్ట్ మీరు ప్రాక్టికల్గా ఉండండి. ఈ పర్సన్తో ఉన్న వాళ్ళు ప్రాక్టికల్గా ఉండండి. ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఈ పర్సన్ గురించి మీరు ఆలోచించి బాధపడ్డారే అనుకో, మీకు మనీ ఇష్యూస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మీరు కెరీర్లో ఎదగలేరు. చాలా ఒక పర్సన్ గురించి మనం ఓవర్గా భయపడటం వల్ల, మనకి బాధపడటం వల్ల, ఏడవడం వల్ల ఒకటి గుర్తించుకోండి, మీరు ఎంతైతే ఒక పర్సన్ మీద ఎఫర్ట్స్ పెడతారో, ఎంతైతే బాధపడతారో, ఎంతైతే చేజ్ చేస్తారో, ఎంతైతే ఆలోచిస్తారో మీ ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోతుంది. మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, మనీ ఇష్యూస్ వస్తాయి, ఇలాంటివన్నీ వస్తాయి. సో మీరు బాగుండాలని నేను ఇది చెప్తున్నాను. సో యూనివర్స్ గైడ్, అందుకే సెల్ఫ్ లవ్ అని యూనివర్స్ చెప్పేది. అందుకే సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల అంటే ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువ బాధపడొద్దండి, వాళ్ళు వచ్చే టైంలోనే వస్తారు, లేకపోతే లేదనుకోండి మీరు మీరు కంట్రోల్ చేసుకోండి. మనం పుట్టగానే వాళ్ళతో కలిసి పుట్టలేదు, వాళ్ళతో కలిసి పెరగలేదు. సో మనకి ఏదో ఒక టైంలో మనం పెరిగాక ఏదో ఒక టైంలో పరిచయం అయ్యారు అంతే.
అంతేకాని వాళ్ళు మన బాండ్ రాసుకొని పుట్టలేదు కదా, సో వాళ్ళతో పాటు మనం కూడా పుట్టలేదు, అది మధ్యలో పెరిగిన ప్రేమ. సో దానివల్ల మన లైఫ్ స్పాయిల్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం అలర్ట్ అయ్యి సెల్ఫ్ లవ్లో ఉండండి. వీలైతే మార్చుకోండి, లేకపోతే బయటికి రండి, ఓకేనా? సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఈ మనిషే కావాలి అనుకుంటే మార్చుకోండి. అండ్ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, ఓవర్గా ఏడవద్దు, చేజ్ చేయొద్దు, అప్పుడు మీ ఎనర్జీ బాగుంటుంది. సో మీరు ఎదగాలి అన్నా, మీరు స్ట్రాంగ్గా ఉండాలన్నా ఎదుటి వాళ్ళ గురించి ఏడవడం, బతిమలాడటం ఇలాంటి వదిలేయండి. వాళ్ళ మీద పెట్టే ధ్యాస మీ మీద మీరు పెట్టండి, ఓకేనా? సో మీరు బాగుండాలి, నా వ్యూవర్స్ చూస్తున్నారు, సో మీరు బాగుండాలని నేను ఇంత చెప్తున్నాను, ఓకేనా? మీరు సేఫ్ ఉండాలి, మీరు బాగా ఆలోచించాలి, హెల్తీగా, ఫైనాన్షియల్గా మీరు గ్రోత్ ఉండాలి. సో నమ్మకంతో చూస్తున్నారు కాబట్టి ఒక గుడ్ మెసేజ్ ఇవ్వాలి అనిపించింది. సో ట్రూత్ ఇదండి, మనకి చేదుగా అనిపించిన ట్రూత్ ఇదే, ఓకేనా? సో అర్థం చేసుకోండి, వాళ్ళని మార్చుకోవడానికి ట్రై చేయండి, మీరు కూడా వీలైనంత ప్రాక్టికల్గా ఉండండి. సో మీ పర్సన్ వస్తారు, ఓకేనా? డెఫినెట్లీ వస్తారు. సో ఈ నవంబర్ డిసెంబర్లో చాలామందికి ఛాన్సెస్ ఉంటాయి. మీ పర్సన్ ఎనర్జీ కొంచెం మొండిఘటం అయితే లేట్ అవుతుంది, కానీ లేదా చాలా కొంచెం నవంబర్ డిసెంబర్లో అవుతుంది. రియూనియన్లు కానీ, మళ్ళీ కనెక్ట్ అవ్వడం కానీ, మళ్ళీ రిలేషన్లో కొంచెం హ్యాపీ మూమెంట్స్ కానీ స్టార్ట్ అవుతాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఈ పర్సన్తో లాంగ్ టర్మ్ ఉండాలని ఉందండి. ఈ రిలేషన్లో మీరు బాధపడుతున్నారు, కానీ మీ పర్సన్ మీరు వదలలేకపోతున్నారు. చాలా రెస్పాన్సిబిలిటీ, చాలా బాధ్యత తీసుకున్నారు ఈ రిలేషన్, ఈ పర్సన్ నుంచి. ఈ పర్సన్ బాధ్యత మీ మీద వేసుకున్నారు. అంటే ఈ పర్సన్ని మీరు ఇంకా బాధపడుతున్నా కానీ ఈ పర్సన్ని వదులుకోకూడదు. ఈ పర్సన్కి మీకు బాండింగ్ ఉంది, ఫ్యామిలీ ఉంది. అంటే ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు ఉంటారు, కొంతమంది థర్డ్ పార్టీ, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు. ఏదైనా ఈ పర్సన్ని మీరు, ఈ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నా కానీ వదలట్లేదు, అదే భారాన్ని మోస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు ఇష్టం ఉంది, వెయిట్ చేస్తున్నారు అండి. సిచ్యువేషన్ మారుతీయమని వెయిట్ చేస్తున్నారు, కలుస్తామేమన్న హోప్ ఉంది, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది, రియలైజేషన్ అవుతుందండి. కొంతమందికి సెల్ఫ్ లవ్ చేసుకుంటే బెటర్, బయటపడితే బాగుండు అనిపిస్తుంది. కానీ కన్ఫ్యూజన్ అనమాట, బయటపడాలా ఉండాలా. ఎందుకంటే ఇంతకాలం ఒక అటాచ్మెంట్ పెట్టుకున్నారు కదా, సో ఆ అటాచ్మెంట్ని అంత ఈజీగా వదులుకోలేరు. అలాగే ఈ పర్సన్కి మీరు money help, financial help, financial and emotional, physical help కూడా చేసి ఉండొచ్చు. అంటే ఫిజికల్గా, ఫైనాన్షియల్ పరంగా ఎమోషనల్ పరంగా కూడా, ఎమోషనల్, ఫిజికల్, ఫైనాన్షియల్ ఈ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేశారు. ఎక్కువగా వాళ్ళకంటే మీ గ్రోతే ఎక్కువగా ఉంటుంది, డెవలప్ ఉంటుందండి. కొంతమందికి మీదే ఎక్కువ ఉంటుంది, వాళ్ళకంటే మీరు మెచ్యూర్గా ఉంటారు, అన్నిట్లో కూడా మీదే ఎక్కువ డెవలప్మెంట్ ఉంటుంది. కొంతమందిలో వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం మీకుండే ఛాన్స్ ఉంది, ఎక్కువ శాతం మీరే ఇచ్చే ఛాన్స్ ఉంది వాళ్ళు ఇచ్చే దానికంటే. సో మీరు ఇంత స్ట్రాంగ్ ఉన్నారు. సో మీరు చాలా స్ట్రాంగ్గా ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. ఆల్రెడీ మీకు స్ట్రాంగ్ అయ్యే స్కిల్స్ ఉన్నాయి, మీరు ఈజీగా స్ట్రాంగ్ అవ్వగలరు. ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు, కానీ చాలా ఓపిక్గా ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోవాలా లేదా అనే డౌట్లో కూడా ఉన్నారు, ఈ పెయిన్ భరించలేక. ప్రస్తుతానికైతే సైలెంట్గా అయ్యారు, ఓపికతో చూస్తున్నారండి. ఈ మనిషి మీద మీకు లోతైన ప్రేమ ఉంది. సో దానివల్ల కన్ఫ్యూజన్, వేరే ఆప్షన్స్ ఉన్నా అవి కంటే కూడా ఈ పర్సన్ వైపు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. సో వదలాలంటే బాధ అవుతుంది, ప్రేమ ఉంది కాబట్టి. సో కానీ అటు చేసి ఇటు చేసి కంటిన్యూ చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. చాలా పెయిన్ పడ్డారని ఇక్కడ తెలుస్తుంది. మాటల ద్వారా వాళ్ళు హర్ట్ చేయడం, మీరు హర్ట్ అయ్యి మాటలు అనడం, వాళ్ళు హర్ట్ చేయడము, మూడో వ్యక్తుల గురించి మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ, మీకు ఇవ్వాల్సిన స్థానం, విలువ మీకు ఇవ్వకుండా ఎదుటి వారికి ఇవ్వడం లాంటివి, ఇలాంటివి కూడా కొన్ని జరగచ్చు. సో చెప్పాలంటే ఈ పర్సన్ వల్ల మీకు బాధ, ఆనందం ఈ పర్సన్లోనే మీరు పెట్టేశారు. అంటే ఈ పర్సన్ దూరంగా ఉంటే బాధపడటం, ఈ పర్సన్ దగ్గరగా ఉంటే ఆనందపడటం. చూసారా ఇక్కడ ఈ అమ్మాయి ఎలా ఉంది, ఇక్కడ ఈ అమ్మాయి ఎలా ఉంది అని. అంటే ఇది అంటే ఇక్కడ అంటే ఈ ప్రేమలో ఈ మీ వ్యక్తి మీద డిపెండ్ అవుతుంది. మీ వ్యక్తి బాగుంటే మీరు హ్యాపీగా ఉంటారు, మీతో బాగా మాట్లాడితే. మీ వ్యక్తిలో ఏదైనా చేంజెస్ వచ్చి దూరం అయితే మళ్ళీ అంటే బాధ పెడితే ఇలా బాధపడతారు, అండ్ వాళ్ళు మీతో కొంచెం మాట్లాడితే ఇలా హ్యాపీగా ఉంటారు. సో టోటలీ ఈ పర్సన్ మీద మీరు డిపెండ్ అయ్యారు. సో మీరు చాలా స్ట్రాంగ్, మీ ఎనర్జీ ప్రకారం మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. కానీ ఈ పెయిన్ వల్ల కొంచెం సైలెంట్ అవుతున్నారు, కానీ రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది. కానీ బాధ, సంతోషం రెండు మీ పర్సన్లోనే పెట్టారు మీరు. సో మీరు చాలా స్ట్రాంగ్ కాబట్టి ఇప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, ఓపిక్గా చూస్తున్నారు, కంటిన్యూ చేసే ఉద్దేశాలే ఉన్నాయండి. చాలా ప్రాక్టికల్ వేలో కూడా ఒక్కోసారి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ని కొన్ని విషయాల్లో నిలదీసి అడుగుతారు కూడా మాటలు, మీకు ఏదైనా వాళ్ళ విషయంలో తప్పు అనిపిస్తే. ఎస్, ఈ పర్సన్ బిహేవియర్కి మీరు చాలా బాధపడ్డారు, ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ బ్యాడ్ అని మీకు అనిపిస్తుంది, కానీ వదలలేకపోతున్నారు. ఎందుకంటే అంత ఇష్టం ఉంది కాబట్టి వదలలేకపోతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. సో మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు ఎనర్జీ ప్రకారం. ఆ స్ట్రాంగ్ని అలాగే ఉండనివ్వండి, అది మీ కెరీర్కి, మనీ గ్రోత్కి అన్ని విధాలుగా కూడా యూజ్ అవుతుంది. సో ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఓవర్ థింక్ వదిలేయండి. రావాలనుకున్న టైంలో వాళ్ళు వస్తారు, వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు కూడా సెల్ఫ్ లవ్ అండ్ ఇంకా ఈ ఓవర్ థింక్ ఆపేసి సెల్ఫ్ లవ్ చేసుకోవటానికి ట్రై చేయండి. ప్రాక్టికల్గా ఉండండి. మనకి రావాల్సింది ఏది మనకి రాకుండా పోదు. మనది కాదు అనుకునేది మనం ఎంత లాగినా మన దగ్గర ఉండదు, అది అందరికీ తెలుసు. సో కాబట్టి మనకి రాసుంటే మనకు వస్తుంది. సో మీరు ప్రాక్టికల్గా ఉన్నంత వరకు మీరు చాలా సక్సెస్ఫుల్ అవుతారు. సో ప్రాక్టికల్గానే ఉండండి, ఎక్కడికి పోరు, వాళ్ళు వస్తారు. సో చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ప్రాక్టికల్గా సెల్ఫ్ లవ్లో ఉండండి. ఫైనల్లీ కొంతమందికి డైవర్స్ కేసులు పెండింగ్, డైవర్స్ కేసు అయిపోయింది, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, జరుగుతున్న వాళ్ళు, కోర్టు పోలీస్ కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కొంతమంది అండి. ఫీలింగ్స్ ఆనెస్ట్గా ఉన్నాయి. రిలేషన్లో మీకు న్యాయం జరగాలనే ఉంది, మీకు అన్యాయం జరగకూడదని అయితే ఉంది. అంటే ఎఫర్ట్స్ పెట్టారు కదా, మీరు మోసపోకూడదు ఈ రిలేషన్లో, ఈ పర్సన్ మీతో ఉండటమే న్యాయమని మీరు అనుకుంటున్నారు. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. ఇష్టం ఉంది అండి, దూరంగా ఉన్న ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. సో ఇది టెంపరరీ మాత్రమే, మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ రియూనియన్ అవుతుంది. మళ్ళీ మీ రిలేషన్లో ఇప్పుడు గొడవలతో ఉన్నా సైలెంట్తో ఉన్నా మళ్ళీ రిలేషన్లో ప్రేమ వస్తుంది. మీరు హీల్ అవ్వాలి, హీల్ అయిన తర్వాత వస్తుంది. సో హీల్ అవుతారు. ఎప్పుడైతే ఈ హర్టింగ్ అన్నీ మర్చిపోతారో, చిన్నగా మర్చిపోయిన తర్వాత మళ్ళీ మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ మళ్ళీ ఎంటర్ అవుతుంది. సో మళ్ళీ ఎమోషనల్గా దగ్గర అవుతారనేసి కార్డ్స్ చెప్తున్నాయి. ఎవరు ఎంత బాధపడి ఎంత దూరంగా ఉన్నా మళ్ళీ ఒక ఎమోషనల్గా మళ్ళీ దగ్గర అవుతారు. అటు నుంచి ఎమోషనల్ వస్తున్నాయి, అంటే మీ పర్సన్ నుంచి ఎమోషనల్ అండ్ మీ నుంచి కూడా ఎమోషనల్. సో వాళ్ళు మీ ప్రేమ వాల్యూ తెలుసుకొని వాళ్ళు వస్తారు. అండ్ మీరు కూడా ఏంటి అంటే ఆల్రెడీ వాళ్ళకి ప్రేమ మీకు వాళ్ళంటే ప్రేమ ఉంది కాబట్టి మీరు కూడా వాళ్ళని ప్రేమతో యాక్సెప్ట్ చేస్తారు. సో ప్రేమ ఉండడం కారణంగా మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. సో ఆ ప్రేమ ఉన్న కారణంగానే మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు సపరేషన్ ఉన్నా ఆ సపరేషన్ ముగుస్తుంది, మళ్ళీ ప్రేమగా దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. So reunion possible, relation continuation. మీ ఇద్దరి మధ్య ఏదైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి కూడా త్వరలో పోతాయి. ఓకేనా? రియాస్ వాడికి క్లారిఫై. ఎస్, మీ ఇద్దరి మధ్య చాలా అట్రాక్షన్, లవ్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, లవ్ ఉంది, అటాచ్మెంట్ ఉంది. సో అటాచ్మెంట్ కారణంగా మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం మిమ్మల్ని పర్మనెంట్ టెంపరీగా ఏమి అంటే పర్మనెంట్గా దూరం చేయదు. సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అట్రాక్షన్ వల్ల, సో అంటే physical attraction and emotional attachment వల్ల మళ్ళీ దగ్గర అవుతారు. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 444, 333, 555 ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. ఇప్పుడైతే 222 అని పెట్టండి. అండ్ 444 కూడా మీకు 222 నచ్చితే 222 లేదా 444, 444 stable and 222 patience at balance.
సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీకు రీయూనియన్ అయ్యే ముందు, మీ రిలేషన్లో గుడ్ టైమింగ్ జరిగే ముందు, సో మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపించడం, రెయిన్బో కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం ఇలా జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.